నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడికి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సచివాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వారికి ధన్యవాదాలు తెలిపిన సీఎం కొద్దిసేపు వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను మొదటిసారి సీఎం అయ్యాను. నాడు నాతో పనిచేసిన వారిలో కొందరు నేడు ఇక్కడ ఉండి ఉంటారు. నాలుగోసారి ఇప్పుడు సీఎంగా బాధ్యతలు తీసుకున్నాను. రాష్ట్రంలో నేడు చేసిన దారుణమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అనేవి అత్యంత గౌరవప్రద ఉద్యోగాలు. ఒక రాష్ట్రంతో సంబంధం లేకుండా వివిధ రాష్ట్రాల నుంచి నియామకం అవుతారు. ఇక్కడున్న కొందరు అధికారులు గతంలో ఆదర్శవంతంగా పనిచేశారు. కానీ గత ఐదేళ్లలో మాత్రం ఏం చేశారో మీరే ఆత్మ విమర్శ చేసుకోవాలి. పరిపాలన ఇంత అన్యాయంగా తయారవుతుందని నేనెప్పుడు ఊహించలేదు. డిపార్ట్మెంట్లన్నీ నిస్తేజం అయ్యాయి, సిస్టమ్స్ అన్ని నిర్వీర్యం అయ్యాయి. గత ప్రభుత్వంపై ఎప్పుడు చూడనంత ఫ్రస్ట్రేషన్, కసి ప్రజల్లో వచ్చిందంటే కారణం ఐదేళ్లలో జరిగిన దారుణాలే. ప్రజాస్వామ్యంలో ప్రజల అభీష్టం మేరకే ఎవరైనా పని చేయాల్సి ఉంటుంది. నాకు జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడటం లేదు, ఎప్పుడు మాట్లాడను కూడా. కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి నా బాధ. పరిపాలన గాడిలో పెట్టే విషయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను. త్వరలో మళ్లీ అందరితో మాట్లాడతా, పాలనను చక్కదిద్దుతా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారాలు. లక్ష్యం ఒకటే. ఫస్ట్ టైం నేను నైన్టీ ఫైవ్ లో సీఎం అయ్యాను. Some of the officers are working at that time, మీరు కొంతమంది ఫోర్త్ టైం. కానీ ఇప్పుడు కూడా నాకు ఇంత కన్సర్న్ కలగలేదు. First time I'm concern. Administration, all India services కానీ, అటు ఐపీఎస్, ఇటు ఐఏఎస్, లేకపోతే I F S, most respectable services. National integrity కోసం కూడా ఒక స్టేట్ ఆఫీసర్స్ కాకుండా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అలొకేషన్ ఇస్తారు. అది ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి. ఇదే ఆఫీసర్స్ తొంభై ఐదులో బ్రహ్మాండంగా ఈ రోజు జరిగిన డెవలప్మెంట్ అంతా కంట్రీకి ఒక ఆదర్శంగా చేశారు. కానీ ఈ ఐదేళ్లు మాత్రం ఏం చేశారో మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. I don't want tell all these things now, ఎందుకంటే నేను చూసిన తర్వాత అడ్మినిస్ట్రేషను ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు.
డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా, నేను నేను చూస్తున్నా. డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డీఫంక్ట్ అయినాయి, సిస్టమ్స్ అన్ని కూడా డీరైల్ అయిపోయినాయి. నేను మాట్లాడతాను, నా మీద ఒక పవిత్ర
Andhra Pradesh circle B S N L chief general manager telecom M Seshachalam Chuttugunta B S N L కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎం శేషాచలం మాట్లాడుతూ బీఎస్ఎన్ఎల్ యొక్క మిగులు భూముల మానిటైజేషన్ కు సంబంధించి సంక్లిప్త సమాచారం గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, బీఎస్ఎన్ఎల్ పునరుద్ధరణ ప్రణాళికలో భాగంగా పరికరాల సూక్ష్మీకరణకు దారితీసిన నూతన సాంకేతికత పరిణామం కారణంగా మిగులుగా మారిన ల్యాండ్ పార్సిల్స్ మరియు భవనాల నుంచి బీఎస్ఎన్ఎల్ ఆదాయాన్ని ఆర్జిస్తోందని తెలిపారు. బీఎస్ఎన్ఎల్ ల్యాండ్స్ ముఖ్యమైన ప్రదేశంలో ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్ లో కొండపల్లి, పాలకొల్లు, తుని ఉన్నాయని తెలిపారు. ఈ ల్యాండ్స్ మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్నాయని తెలియజేశారు. మూడు వందల ఎనభై ఎనిమిది గ్రామీణ ప్రాంతాలను బీఎస్ఎన్ఎల్ కవర్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Is the two-state bidding process, completely online. All those details are available in the
ఇవాళ ప్రెస్ మీట్ ముఖ్యంగా మన ఏపీ టెలికాం సర్కిల్లో మనకి ల్యాండ్స్ మానిటైజ్ చేస్తున్న సందర్భంగా వీటిని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. దీనికి సంబంధించిన బిడ్డింగ్ అనేది స్టార్ట్ అయింది. ఒకటో తారీఖు జూలై వరకు బిడ్డింగ్ కొనసాగుతుంది. ఆ తర్వాత ఆక్షన్ అంటూ స్టార్ట్ అవుతుంది. దీని సందర్భంగా పెట్టిన ప్రెస్ మీట్ ఇది. మీ అందరికీ తెలుసును, బిఎస్ఎన్ఎల్ ఈ మధ్య కాలంలో ఫోర్ జీ ప్రాజెక్ట్స్ లాంచ్ చేస్తున్నది. ఏపీ సర్కిల్ సందర్భంగా నాలుగు వేల ఐదు వందల లొకేషన్స్ లో మనకి ఫోర్ జీ సర్వీసెస్ మనకి స్టార్ట్ అవ్వబోతున్నాయి. దానికి సంబంధించిన పనులను ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సర్కిల్లో పదహైదు వందల లొకేషన్స్ లో మనము ఫోర్ జీ సాచురేషన్ ప్రాజెక్ట్ కింద అంత్యోదయ మిషన్ కింద పిఎం మోడీ గారి డైరెక్షన్స్ లో జరుగుతున్న అంత్యోదయ మిషన్ లో మనం four G saturation projects launch చేస్తున్నాము. వీటిని కూడా next one or two quarters లో ఇది కూడా కంప్లీట్ గా అయిపోతుంది. దీంతో మనకి రిమోట్ లొకేషన్స్ లో కూడా ఫోర్ జీ సేవలు అందించడానికి మనకి ఆస్కారం ఏర్పడుతుంది. ఇదే విధంగా ఏపీ టెలికాం సర్కిల్ లో గత ఏడాది తొమ్మిది వందల ముప్పై కోట్లు ఆదాయం కాగా ఈ ఏడాది మేము వెయ్యి కోట్లు దాటాలని చెప్పి మేము ప్లాన్స్ చేసుకున్నాము. ఈ సందర్భంగానే ఈ మానిటైజేషన్స్ కింద ఏపీ టెలికాం సర్కిల్లో మూడు ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ మూడు ల్యాండ్స్ ఏంటంటే మనకి కొండపల్లిలో ఉండే ల్యాండ్, తర్వాత పాలకొల్లులో ఉండే ల్యాండ్, తర్వాత అదే విధంగా తుని దగ్గర ఉండే ల్యాండ్. ఈ మూడు కూడా చాలా చక్కటి లొకేషన్స్ లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటాయి. చాలా హై డిమాండ్ ఉండే లొకేషన్స్. ఇవన్నీ కూడాను ఒక్కొక్కటి పది పన్నెండు కోట్లకి రిజర్వ్ ప్రైస్ పెట్టడం జరిగింది. ఒక్కొక్క land almost one and half acre వరకు ఉంది. ఒక చోట మటుకు పాలకొల్లు దగ్గర నాలుగు ఒక ఏకర్ ఉంది, మిగతా రెండు కూడా వన్ అండ్ హాఫ్ ఏకర్ దాటే మనకి విస్తీర్ణం ఉంది. చక్కటి లొకేషన్స్ ఉన్నాయి. దీని సందర్భంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిన అని వాళ్ళని మనము కామన్ గా ఎవరైతే ఇన్వెస్ట్ చేయగలుగుతున్నారో చిన్న చిన్న ప్లేసెస్ లో కూడాను వాళ్ళు టెలిఫోన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రం కింద రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ద్వారా ఓఎల్టీస్ అనే ఎక్విప్మెంట్ పెట్టుకొని ఎక్స్చేంజెస్ తీసేసి ఈ ఓఎల్టీస్ లోంచి ఫైబర్ కనెక్షన్స్, నెట్ కనెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏదైతే షేర్ వస్తుందో ఆ పర్టికులర్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ షేర్ అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే గత ఏడాది మనకి ఆ ఈ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా మనము కొన్ని ల్యాండ్స్ మనం విక్రయించడం జరిగింది. దీంట్లో మనకి నలభై కోట్ల ఆదాయం ఏపీ సర్కిల్కి వచ్చింది. ఇంతేకాకుండా మనకి రెంటల్ ద్వారా కూడా చాలా చోట్ల బిఎస్ఎన్ఎల్ ప్రిమిసెస్ చాలా చాలా ప్రిమిసెస్ విఆర్ఎస్ దాటిన తర్వాత మనకి చాలా ప్రిమిసెస్ వేకేట్ అయినాయి. వాటన్నిటిలో కూడా కొంత వెకేట్ చేసి దానికి రెంట్కి ఇవ్వడం ద్వారా మనకి ఒక్క బిఏలోంచి రాజమండ్రి నుంచి ఆల్మోస్ట్ పది కోట్ల వరకు రెంటల్ ఆదాయం దొరికింది. సో ఈ ఈ ఏడాది కూడా మేము చాలా వీటిలో ముమ్మరంగా ఈ పట్ల రెంట్స్ ఇద్దామని అనుకుంటున్నాము. త్రూఅవుట్ ఇండియాలో all over B S N L eight hundred crores వరకు ఈ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా టార్గెట్స్ పెట్టుకొని ముందర జరుగుతున్నది. ఇదే విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు ప్రతి చోట జరుగుతున్నాయి. సో తప్పకుండా మీరందరూ వీటిని పబ్లిక్ వరకు తీసుకెళ్తే చక్కగా ఈ ల్యాండ్
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో రాష్ట్ర వైసీపీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమలు పరిచిన పథకాలకు అనేక రేట్లు జోడించి హామీ ఇచ్చి ప్రజల ఓట్లతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ వాగ్దానాలను అన్నిటినీ అమలు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నిరంతరంగా ప్రశ్నిస్తుందని, ఉద్యమిస్తుందని తెలిపారు. గెలిచిన మరుక్షణం టీడీపీ దాడులకి గురైన కార్యకర్తలకు ఎల్లప్పుడూ వైసీపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఏది ఏమైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మేలైనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తామని చెప్పారు కాబట్టి వారి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అవన్నీ అమలు చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటుంది, అవి అమలు చేసేదానికోసం పోరాడుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందిని చదివిస్తామని, మరి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని, అదేవిధంగా రైతాంగానికి ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని, మరి అదేవిధంగా ఇంకా అనేక అనేక గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని, ఇట్లా అనేక వాగ్దానాలని వారు చేయడం జరిగింది. ఈ వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి మేము నూతన ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ దిశగా శ్రద్ధ చూపాలని చెప్పేసి నూతన ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. అంతేకాని హింసాయుతమైనటువంటి, కక్షపూరితమైనటువంటి మరి ఘర్షణల ద్వారా, దాడుల ద్వారా మరి వారు ఏం సాధిస్తారో అర్థం కావడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అగ్రనాయకత్వం కానీ, అనేక మంది శాసనసభ్యులు, అదేవిధంగా మంత్రులు ఓటమి పాలైనా కూడా వారు ఈరోజు కార్యకర్తలను ఆదుకోవడానికి, కార్యకర్తలకి ఆత్మస్థైర్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.